Friends, good morning అందరికీ. Welcome to our YouTube channel. కరీంనగర్ జిల్లాలో 9 మైనారిటీ గురుకుల పాఠశాలల్లో ప్రవేశాల కోసం అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. మీకు తెలిసినటువంటి వారు కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే పిల్లలు ఉంటే చదివించలేనటువంటి తల్లిదండ్రులకు ఈ వీడియోనైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. మొత్తంగా జిల్లాలోని మైనారిటీ గురుకుల పాఠశాలలో దరఖాస్తుల స్వీకరణ ఈ నెల 18 నుంచి ప్రారంభమైంది. అయితే వచ్చే నెల ఫిబ్రవరి 28 వరకు ఈ దరఖాస్తుల ప్రక్రియ అనేది కొనసాగుతుంది. కరీంనగర్ జిల్లాలో మొత్తం 9 మైనారిటీ గురుకుల పాఠశాలలు ఉన్నాయి. వీటిలో 5 బాలుర పాఠశాలలు, 4 గురుకుల పాఠశాలలు. అయితే 2025-26 విద్యా సంవత్సరానికి గాను 5వ తరగతితో పాటు ఇంటర్ ఎవరైతే ఫస్ట్ ఇయర్ చదువుతున్నారో వారికి ఎంపీసీ మరియు బైపీసీలో కోర్సులు కూడా ఉన్నాయి, వారు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే 6, 7, 8 తరగతుల్లో మైనారిటీలో మిగిలినటువంటి సీట్లను అయితే భర్తీ చేసేటువంటి అవకాశాన్ని కూడా కల్పించారు. ఇదంతా కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి రిజర్వేషన్లు చూసుకుంటే ఎలా కేటాయిస్తారంటే ఒక్కో గురుకుల పాఠశాలలో మొత్తం 80 సీట్లు అయితే ఉంటాయి. అయితే 75 ఏమో మైనారిటీలకు, 25 ఏమో నాన్ మైనారిటీలకు ఈ సీట్లను కేటాయిస్తారు. మైనారిటీ కోటాలు ముస్లింలకు 64%, క్రిస్టియన్స్కి 7%, జైన పార్సీలకు, బౌద్ధ సిక్కులకు కలిపి 4% సీట్లు, నాన్ మైనారిటీ కోటాలో ఎస్సీలకు 6%, ఎస్సీలకు ఎస్టీలకు 4%, బీసీలకు 12% సీట్లు అయితే కేటాయిస్తారు. ఈ యొక్క అవకాశాన్ని అయితే సద్వినియోగపరచుకోండి. ఎంతో విలువైనటువంటి సమాచారం కాబట్టి ఎంతో మందికి, ఎంతో మంది పిల్లలకు ఉపయోగపడుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. గురుకులం పిలుస్తోంది. పేద మధ్యతరగతి విద్యార్థులకు కల్పతరువుగా గురుకుల పాఠశాలలు. ఫిబ్రవరి 1 వరకు దరఖాస్తులకు అవకాశం ఉంది. అంటే మనకు ఈరోజు 29 కాబట్టి ఇంకా మనకు 3 డేస్ మాత్రమే మిలిగి ఉంది. ఎంతో మందికి అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. సంక్షేమ గురుకుల పాఠశాలలు విద్యా వికాసానికి కల్పతరువుగా మారాయి. దరఖాస్తుల ఆహ్వానం అనేది SC, ST, BC Telangana residential గురుకులాలు 2025-26 విద్యా సంవత్సరానికి 5వ తరగతిలో ఇంగ్లీష్ మీడియంలో ఎవరైతే చదవాలనుకుంటున్నటువంటి పిల్లలు ఉన్నారో వారికైతే ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. 2024-25 విద్యా సంవత్సరానికి 4వ తరగతి ఎవరైతే కంప్లీట్ చేసి ఉన్నారో 5వ తరగతిలో ప్రవేశానికి ఇది ఉపయోగపడుతుంది. ఎవరైతే అప్లై చేసుకుంటారో స్టడీ సర్టిఫికేట్ ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ధృవీకరణ పత్రాలను ముందే సమర్పించాలి. ఎస్సీ, ఓసీ, బీసీ విద్యార్థులు మాత్రం 9 సంవత్సరాల నుండి 11 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు 9 నుంచి 13 సంవత్సరాల వయసు అనేది ఉండాలి. ఎవరైతే వీరి తల్లిదండ్రులు ఉన్నారో వారికి సంవత్సర ఆదాయము గ్రామీణ ప్రాంతాల్లో 1,50,000కు మించకూడదు. పట్టణ ప్రాంతాల్లో అయితే 2 లక్షలకు అనేది మించకూడదు. వీలైనంత తొందరగా ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి, ఎందుకంటే మన ఛానల్లో వీడియో పెట్టి పెట్టగానే మేము ముందుకు రావాలి కాబట్టి. Thank you for watching.